ఐదు వారాలు చర్చిలో మేము లేం కదండి. ఈ ఐదు వారాలు కూడా వాళ్ళు చేసిన కుట్రలో సంఘాన్ని, ఇంటిని విడిచిపెట్టి మేము వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి మాకు గుర్తొచ్చిందండి. అధికారులు చెప్పారు, మీ మీద భయంకరమైన కుట్ర రెడీ చేశారు వాళ్ళు, సో ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితిలో మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి మాకు చెప్పారండి. అమ్మకి నాకు చెప్పారు, చాలా పెద్ద కుట్ర మీ మీద రెడీ చేశారు, మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదని ఆ పై అధికారులు మాకు చెప్పినప్పుడు అమ్మ నేను ఒకరోజు తెల్లవారి ఉదయం నాలుగేసి జతలు సూట్ కేసులు వేసుకొని ఇద్దరం కూడా కాలినడకతో సంఘాన్ని, చర్చిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు ఇలాగే ఏడ్చాం మేము కూడా, ఇద్దరం కూడా. ఆ పరిస్థితులు గుర్తు చేసుకుంటే చాలా బాధ వేస్తుంది. ఉదయం ఒకరోజు ఉదయం అమ్మ నేను ఏడుస్తూ ఇలా వెళ్ళాం, నాలుగేసి జతలు సూట్ కేసులో వేసుకుని సంఘాన్ని, ఇంటిని వదిలి అమ్మ నేను అనుకున్నా, మనం చేయని నేరం, మనకి సంబంధం లేనిది శిక్షని మనం భరించాల్సి వస్తుంది. సంఘాన్ని, ఇంటిని విడిచిపెట్టి ఇలాగే కాలినడకతో మేమిద్దరం బయటికి వెళ్ళాం. ఐదు వారాలు సంఘాన్ని విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు ఈ పరిస్థితి మాకు గుర్తొచ్చి, ఇదే పరిస్థితి మాకు గుర్తొచ్చి బాధపడితే కానీ బాధపడదు. ఇదే సన్నివేశం మేము చదివి మాకు ఇదే గుర్తొచ్చిందండి. దావీదు ఎలాగా తన కుమారుడి నుంచి ఏడ్చుకుంటూ కాలు నడకతో ఆ కొండెక్కుతూ ఏడుస్తున్నాడు చెయ్యని నేరానికి. ఒకసారి ఆ విషయం చదువుదామా? పదిహేనో అధ్యాయం ముప్పై వచనం, రెండో సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ముప్పై వచనం. తప్పు చేసి బాధపడిన వాళ్ళు కొంతమంది, చెయ్యని తప్పుకి అన్యాయాన్ని అనుభవించే వాళ్ళు కొంతమంది. ఇది చాలా బాధగా ఉంటుంది. మనకి సంబంధం లేని దాంట్లో ఎందుకు మన సంఘాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళాలి అని ఇద్దరం ఏడుస్తూ మేము ఇలాగే వెళ్ళామండి. ఆ పరిస్థితి మాకు చాలా అసలు మర్చిపోలేని పరిస్థితి.
అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి.
చాలండి, చాలు. మేము వెళ్తున్నప్పుడు మాకు గుర్తొచ్చిన సన్నివేశం ఇదే. దావీదు ఏ తప్పు చేయలేదని, కానీ ఆ కొండ ఎక్కుతూ కాలికి చెప్పులు కూడా లేవు, ఏడుస్తూ ఆ కొండ ఎక్కుతూ తల కప్పుకొని తనతో ఉన్న ప్రజలు అందరూ కూడా ఎక్కుతూ ఏడుస్తున్నారు. అయితే ఏది ఏమైనా దావీదుని కాపాడిన దేవుడు మమ్మల్ని కూడా కాపాడాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.